ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ సరస్వతీ నమః. మాతాపితృగురుదేవతాభ్యో నమః. Sree paadha Vallabha Nrusimha Saraswathi శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. దత్తపురాణం చతుర్థ భాగం Nahusha Vruthhanthamu. వశిష్ఠ మహర్షి నేర్పించిన ధనుర్విద్య, ఇంద్రుడిచ్చిన దివ్యాస్త్ర శస్త్రాలు, సుదర్శన చక్రంలా పయనించగలిగిన దివ్యరథం, వీటితో నహుషుడు ఒక్కడే అయినా మొత్తం రాక్షస సైన్యాన్ని చిటికెలో మట్టుబెట్టాడు. హుండాసురునితో తలపడ్డాడు. వాడు గుప్పిస్తున్న రకరకాల ఆయుధాల దాటికి తట్టుకోలేక మేఘాచ్ఛాదితుడై బాలభానుడిలా కనిపించాడు. దేవతలు, ఋషులు విపన్న వదనులయ్యారు. నహుషుడు ఒక్కసారి గురుదేవుల్ని తలుచుకున్నారు. విశిష్టాస్త్రాలను రెండింటినీ ఒకేసారి మంత్రించి విడిచిపెట్టాడు. అవి సరాసరి వెళ్ళి హుండాసురుని రెండు బాహులను తన్నుకుపోయాయి. వాడికి క్రోధంతో పిచ్చెక్కింది. పులిలా గాండ్రిస్తూ గుహలా నోరు తెరుచుకుని బాహుమూలాల నుంచి రక్తధారాలు ఏరులు కడుతున్నా లక్ష్యపెట్టక నహుషుణ్ణి కబలించాలని విరుచుకుపడ్డాడు. ముంచుకు వస్తున్న ప్రమాదాన్ని గుర్తించిన నహుషుడు క్షణం ఆలస్యం చేయకుండా ఇంద్రుడిచ్చిన ఐంద్రిక శక్తి ఆయుధాన్ని ప్రయోగించాడు. అది మహావేగంగా విద్యుజ్వలన సన్నిభంగా వెళ్ళి వాడి గుండెకు తగిలింది. ఆ దెబ్బకు కొండ గుహలు మారుమోగేటట్లు భీషణంగా మూలిగి మెలికలు తిరుగుతూ హుందుడు రెక్కలు విరిగిన పర్వతమై నేలకు రాలిపోయాడు. హతశేషులైన దానవులు అడవులకు కొండలకు పలాయనం చిత్తగించారు. దేవతలు, ఋషులు, మునులు హర్షధ్వానాలు చేశారు. దేవదుందుబులు మ్రోగాయి. పారిజాత పుష్ప వృష్టి కురిసింది. అప్సరాంగనలు నాట్యాలు చేశారు. గంధర్వ కిన్నరాదులు బృందగానాలు చేశారు. అశోక సుందరిని వెంట పెట్టుకుని రంభ వచ్చింది. తపకృషాంగి కారాగారవాస పరిప్రశాంత అశోక సుందరి తనను తాను నహుషుడికి సమర్పించుకుంది. నేను నీకు దేవదత్తమైన ధర్మపత్నిని, తపస్విని. నీకోసం నే చేసిన తపస్సు ఇప్పటికి ఫలించింది అంటూ చేరువకు వచ్చి పాదాభివందనం చేసింది. అంతటా నహుషుడు, ఓ కృశాంగి, నా కోసమే నువ్వు తపస్సు చేస్తున్నావని విన్నాను, ఇప్పుడు కన్నాను. ఒక్క నిమిషం ఓపిక పట్టు. క్షణకాలంలో గురుదేవుల అనుమతితో నిన్ను పరిణయం ఆడతాను. రండి, మీరిద్దరూ రథం అధిరోహించండి, వశిష్ఠ ఆశ్రమానికి వెడదాం అన్నాడు నహుషుడు. అన్నట్టుగానే రథం కదిలింది. క్షణంలో వశిష్ఠ ఆశ్రమం ముందు నిలిచింది. ముగ్గురు దిగి వెళ్ళి వశిష్ఠులకు సాష్టాంగపడి పాదాభివందనం చేశారు. నహుషుడు జరిగిన వృత్తాంతమంతా విన్నవించాడు. మహర్షికి తనువు పులకరించింది. శుషుడి వీరగాథ మనసుకి గిలిగింతలు పెట్టించింది. కౌగలించుకొని వత్స అంటూ శిరస్సు మూర్కొన్నాడు. నీ కళ్యాణం నేనే జరిపిస్తాను అన్నాడు. ముహూర్తం నిశ్చయించాడు. బ్రహ్మవాదులైన మహర్షులు మంత్రాలు చదువుతూ ఉంటే వైదికంగా అశోక సుందరి నహుషులకు సకల దేవతలు సాక్షిగా వివాహం జరిపించారు వశిష్ఠ మహర్షి. సదస్యమయ్యింది. పసుపు బట్టలతోనే వెళ్ళి తల్లిదండ్రులకు నమస్కరించి ఆశీస్సులు పొంది ఆనందింపచేయండి అని చెప్పి నవదంపతులను అదే రథం మీద రాజధానికి పంపించాడు వశిష్ఠ మహర్షి. అప్పటికే దేవతలు పంపిన మేనక వెళ్ళి ఇందుమత్యాయు దంపతులకు శుభవార్త అందించింది. మీ కొడుకు అలాగే కోడలు దివ్యరథం మీద వస్తున్నారని వార్త అందించింది. అంతటి శుభవార్త అందించిన మేనకకు తన మెడలోని రత్నహారం బహుకరించాడు ఆయు మహారాజు. ఆ రాజదంపతులు దత్తదేవుడి వరాన్ని, నారద వచనాలను గుర్తు తెచ్చుకొని ఇన్ని సంవత్సరాల నిరీక్షణ, ఇన్ని సంవత్సరాల దత్త ఆరాధన ఇప్పటికీ ఫలిస్తుందని దుఃఖమో ఆనందమో ఏదో తెలియని ఒక భావావేశంలో ఉక్కిరి బిక్కిరి అయిపోతున్నారు. అంతలోకి దివ్యరథం వచ్చి గుమ్మంలో వాలింది. దేవతల కోలాహలం, గంధర్వాప్సరసల గీత నృత్య నాద్యఘోష, మందార పుష్పవృష్టి, దేవవర్చస్వి మహాబాహువు నహుషుడు ధర్మపత్ని సమేతంగా దివ్యరథం నుంచి అవతరించాడు. తల్లిదండ్రులకు పాదాభివందనం చేశాడు. తండ్రి కొడుకులు, అత్తాకోడళ్ళు గాఢంగా ఆలింగనం చేసుకున్నారు. ఆనందాశ్రువులతో మూర్ధాభిషేకం చేశారు. కొడుకును దగ్గరకు తీసుకుని ఇందుమతి శిరసు మీద వీపు నిమిరి మురిసిపోయింది. రాజధానిలో వీధి వీధికి, ఇంటింటికి ఈ శుభవార్త పరిమళంలా వ్యాపించింది. ఉప్పొంగిన ఆనందంలో ఒక మహోత్సవం తనంత తాను రూపుగట్టింది. అది రాజ్యమంతటా గుబాళించింది. తండ్రి కుంజల వేన తపస్వికి ప్రత్యక్షమై Janardhanudu చెప్పిన దత్తమహిమ ఇది. ఇది నహుష వృత్తాంతమిది. ఇది గోవిందుడు చెప్పి అదృశ్యమయ్యాడు. ఈరోజు నేను కన్నది విన్నది వింత ఇది అని ముగించాడు పక్షి యువకుడు కపింజలుడు. సూత మహర్షి, మహాప్రాజ్ఞ, మా జన్మలు చరితార్థమయ్యాయి. మా స్వాధ్యాయ తపోయజ్ఞాది క్రియలన్నీ నేడు సఫలమయ్యాయి. విచిత్రము మధురాతి మధురమైన దత్తకథామృతాన్ని శృతి పుటలాలతో ఆస్వాదించగలిగాం. జన్మ జరా మృత్యు వేదనలను మరిచిపోగలం. విన్న కొలది వినాలనిపిస్తుంది తప్ప ఇక చాలు అనిపించటం లేదు. అంచేత ఓ మహాబుద్ధి, ఆయా సందర్భాలలో దత్తాత్రేయుడు ఉపదేశించిన ధర్మాలను, వ్రతదాన విధులను, పాప ప్రాయశ్చిత్తాలకు కాల నిర్ణయాలను, శ్రాద్ధాదిక కర్మ విధానాలను, గంగా మహాత్మాదులను మాకు వినిపించి సంతృప్తిపరచవలసిందిగా కోరుతున్నాం. శౌనకాది మునులారా, మీరు అడిగినట్లే దీపకుడు సైతం తన గురువును అడిగాడు. వేదధర్ముడు స్వయంగా అతడికి బోధించిన ఈ అంశాలను మీరు ఆలకించండి. వత్స దీపక, దత్తాత్రేయుడు ప్రబోధించిన ధర్మాలను సనత్కుమారుడు అడిగితే నారదుడు వివరించాడు. వాటిని నేను నీకు చెబుతున్నాను, శ్రద్ధగా వినిగ్రహించు. విష్ణుభక్తి పరాయణుడైన నారదుడు మేరు శృంగం మీద సనత్కుమారాదులకు అనేక వ్రతాలు బోధించి ఇంకా ఇలా కొనసాగించాడు. జయ గురుదేవదత్త. శ్రీపాదరాజం శరణం ప్రపద్యే.